వందేళ్లకు పైగా చరిత్ర ఉన్న సింగరేణిని బొందపెట్టడానికే కిషన్ రెడ్డికి ప్రధాని మోడీ బొగ్గు శాఖ మంత్రి పదవి ఇచ్చారన్నారు మాజీ మంత్రి కొప్పుల. కేసీఆర్ అధికారంలో ఉండగా బొగ్గు గనుల వేలాన్ని అడ్డుకుంటే కాంగ్రెస్ పాలనలో స్వయంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వేలం కార్యక్రమంలో పాల్గొబోతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. పెద్దపల్లిలో మీడియాతో మాట్లాడిన కొప్పుల బొగ్గు గనుల వేలంపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న తీరుపై నిప్పులు చెరిగారు. సింగరేణి విద్యుత్ సంస్థలు నష్టాల్లో ఉన్నాయని నమ్మించేందుకు రేవంత్ రెడ్డి సర్కార్ విఫలయత్నాలు చేస్తోందని దుయ్యబట్టారు. తెలంగాణ కొంగు బంగారం సింగరేణి సంస్థ అని, సింగరేణి కేవలం ఒక కంపెనీ కాదు, తెలంగాణ ఆర్థిక సామాజిక జీవనాడని అన్నారు. తెలంగాణలోని ఆరు జిల్లాల్లో విస్తరించి లక్షలాది మంది గ్రామీణ నిరుపేదలకు జీవితాన్ని ఇచ్చిన సంస్థ సింగరేణి అని అన్నారు. లక్షలాది మందికి ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో ప్రముఖంగా నిలిచిన ఘనత సింగరేణిది అన్నారు. సింగరేణి సంస్థ లాభాలు ఆర్జిస్తున్నప్పటికీ కూడా ప్రైవేట్ పరం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం కుట్రలు చేస్తుందన్నారు. తెలంగాణ ఎంపీలు దీనిపై ఎందుకు మాట్లాడడం లేదని నిలదీశారు. గతంలో వీటిపై ప్రశ్నించిన రేవంత్ రెడ్డి ఇప్పుడు మౌనంగా ఎందుకున్నారో చెప్పాలని డిమాండ్ చేశారు.
సింగరేణి సంస్థను ఖచ్చితంగా వేలం ద్వారా క్రమంగా దీన్ని ప్రైవేటు వ్యక్తులకు అప్పజెప్పేటువంటి ప్రయత్నం జరుగుతున్నది. ఇప్పటికే సింగరేణి ప్రాంతంలో అక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కార్మిక సంఘాలు కావచ్చు, ప్రాతినిధ్యం లేనటువంటి సంఘాలు కావచ్చు, కలిసికట్టుగా ఒక జేఏసీ ద్వారా సింగరేణి సంస్థను యథావిధిగా ఉన్నటువంటి బొగ్గు బ్లాకులన్నీ కూడా వేలం వేయకుండా సింగరేణి సంస్థకే ఒప్పజెప్పాలనే ఉద్దేశంతో కార్మిక సంఘాలన్నీ కూడా ఆందోళన చేస్తూ ఉన్నాయి. ఈ తరుణంలో బీఆర్ఎస్ పార్టీగా కూడా మేము గతంలో చెప్పినాం, ఇప్పుడు కూడా మా పార్టీ వైఖరి, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా స్వయంగా లేఖ రాసి మరి సింగరేణి సంస్థను కాపాడాలని, ఇక్కడ వేసేటువంటి వేలాన్ని తప్పకుండా ఆపి సింగరేణి సంస్థకే ఒప్పజెప్పాలని చెప్పేసి ఆనాడు ముఖ్యమంత్రి హోదాలో కూడా కేసీఆర్ గారు ప్రయత్నం చేయడమే కాకుండా తొమ్మిది సంవత్సరాల పాటు తెలంగాణకే కొంగు బంగారమైనటువంటి సింగరేణి సంస్థను అన్ని కార్మిక సంఘాలు కావచ్చు, అన్ని పార్టీలు కావచ్చు, మరి ఈ దీనిపైన తప్పకుండా ఈ కోల్ బ్లాకులను ఒక మొన్ననే మీరు ప్రక్రియ స్టార్ట్ చేసిండ్రు. ఈ ప్రక్రియ పూర్తయ్యే లోపట సింగరేణికి సంబంధించినటువంటి ఏవైతే మీరు నాలుగు బ్లాకులు మొదటి విడతలో శ్రావణపల్లి ఏదైతే చేద్దామని అనుకుంటున్నారో తక్షణమే ఆపాలని మేము డిమాండ్ చేస్తాం.